జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, అందరూ అనుకుంటున్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని ఇంకా అయిపోలేదు, రాసి పెట్టుకోండి, 30 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని ఏలుతాం, మళ్ళీ అఖండమైన మెజారిటీతో గెలుస్తాం, ఇప్పటి నుంచి 2.0 jagan 2.0 వర్షన్ చూస్తారు అని చెప్తున్నారు. ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి నిద్ర లేస్తే బాగుంటుంది, కలల్లో తేలుతూ ఉన్నట్టున్నాడు. గతంలో నువ్వు ఇదే మాటలు మాట్లాడావు, గుర్తు తెచ్చుకో. నువ్వు ఓడిపోయినా నీలో అహంకారం తగ్గల, పొగరు తగ్గల. పొగరు మీన్స్ గర్వం తగ్గల. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండేటప్పుడు అన్నావు, 30 ఏళ్ళు నేనే, ఎవడొస్తాడో అంటే దరిదాపుల్లో లేరు అని చెప్పి అన్నావు. గతంలో 2019 ఎలక్షన్స్కి ముందు కూడా అన్నావు, ప్రజలు ఒక్క అవకాశం అని నువ్వు అడుక్కుంటే ఒక్క అవకాశం ఇచ్చారు. ఒక్క అవకాశం ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? సర్వనాశనం చేశారు. ప్రజలు గూబ గుయ్యమనేలా కొట్టారు. ప్రతిపక్షం కూడా లేకుండా ఇంట్లో కూర్చున్నాడు. నెల రోజులు లండన్కి వెళ్ళాడు. లండన్కి ఎందుకు వెళ్ళాడో ఆయన యొక్క వ్యక్తిగతం, దాని గురించి మేము మాట్లాడదలుచుకోలేదు. వెళ్ళిన తర్వాత వచ్చి 2.0 జగన్ మారాడు, ఇది ఏం చేస్తాడంటే ఆ పిచ్చి తగ్గించుకో, ఆ పిచ్చి తగ్గించుకో, నీ స్థాయి గుర్తుపెట్టుకో. 11 మంది నీకు దమ్ముంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడు. అసెంబ్లీకి రాడు, అసెంబ్లీ దొంగ, కోర్టు దొంగ, ఈ విధంగా ఏంటంటే లిక్కర్ దొంగ, ప్రతి ఒక్కటి దొంగ దొంగ మాటలు చెప్పడానికి అలవాటు పడ్డాడు. ఈయన ఏంటంటే నంగి నంగిగా మాట్లాడతాడు. జగన్ 2.0 చూస్తారంటే ఏం 2.0? 1.0లో కోడి కత్తి పొడుచుకొని చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు అన్నావు. దానిపైన సాక్ష్యం చెప్తూ రా జగన్ అంటే ఈ రోజుటి వరకు 5 ఏళ్ళు 6 ఏళ్ళు అవుతా ఉంది, ఈ రోజుటి వరకు రాలా. అది నీ చిత్తశుద్ధి. జగన్ 1.0లో సొంత చిన్నారిని చంపించిన వ్యక్తిని ఈ రోజు పక్కన పెట్టుకొని ఉన్నావు. నీ తండ్రిని తిట్టినా కానీ నువ్వు పట్టించుకుంటావో పట్టించుకోవో తెలియదు, కానీ అవినాష్ రెడ్డిని అంటే మాత్రం నీకు ఎందుకు అంత ప్రేమో తెలియటంలా. ఆ అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకొని నీ సొంత చిన్నాన్నని చంపినోడిని పక్కన పెట్టుకున్నావు. ఆ రోజు నీ సొంత చిన్నాన్న రాజకీయ శవాన్ని ఏం చేసావు? మా రాజకీయ ప్రత్యర్థులు చంద్రబాబు నాయుడు చంపించేశాడని చెప్పి ప్రజలను నమ్మించాలని చూసావు. ఎన్నికలు అయిపోయిన తర్వాత లోకేష్ గారు ఆ రోజు తిరుపతి బై ఎలక్షన్స్ అప్పుడు నేను ప్రమాణం చేస్తున్నాను, నాకు నా కుటుంబానికి ఎలాంటి సంబంధం లేదు, నువ్వు రా జగన్మోహన్ రెడ్డి అంటే ఈ రోజుకి వచ్చి ప్రమాణం చేసే దమ్ము లేదు నీకు. నువ్వు ఈ రోజు మాట్లాడుతా ఉన్నావు. దాన్ని బట్టి నిన్నేమనుకోవాలి? నీ పార్టీ సోషల్ మీడియా ఎలివేషన్ల కోసం జగన్ 2.0, 3.0, 4.0 అనుకుంటా ఉన్నావు. ప్రజలు ఒకటే అనుకుంటున్నారు, వీడు 2.0 కదరా, జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద 420.0 అని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి నువ్వు ఒక హుందాతనం అనేది మెయింటైన్ చేయి, అంతేగాని రాజకీయ పార్టీ నన్ను ఎవరు ఏం చేయలేరు, నిన్ను తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు చేయాల్సిన అవసరం లా. ప్రజలు చేస్తారు ప్రజాస్వామ్యంలో. ప్రజాస్వామ్యంలో ప్రజలే అల్టిమేట్. ప్రజలు నీకు 151 ఇచ్చారు ప్రజాస్వామ్యంలో. అదే ప్రజలు 2014లో నువ్వు తొలిసారి వచ్చినప్పుడు 67 కూడా ఇచ్చారు. 67 ఇచ్చినప్పుడు నువ్వు ఒక్క అవకాశం అంటే సరే పోనీలేరా అని 151 ఇచ్చారు. 151 ఇస్తే నువ్వు నెత్తిన తలపైన ఏదో ఎక్కి నాట్యం చేస్తాను, ప్రజలను తలపైన నాట్యం చేసావు. ప్రజలు ఎట్టగొట్టారంటే రెండు చెంపలు వాయించి మూతి పళ్ళు లోపల ఉండే పళ్ళు బయటకు వచ్చి రాలిపోయి పడేటట్టు కొట్టారు. అట్ట కొడితే ప్రతిపక్షం కూడా లేకుండా ఇంట్లో కూర్చున్నారు. ఈ రోజు నీ పక్కన ఉండే వాళ్ళు నిన్ను నమ్మటంలే. ఈ రోజు బాలినేని శ్రీనివాసరెడ్డి నీ బంధువే కదా, ఈ రోజు నిన్ను వదిలి ఎందుకు వెళ్ళిపోయాడు? జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డి ఉన్నాడు కదా నీతో పాటు ఏటు, ఆ ఏటు రాజకీయాల నుంచి ఎందుకు తప్పుకున్నాడు? వైవి సుబ్బారెడ్డి నాకు సంబంధం లేదంటాడు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి మంగళగిరిలో కంటెస్ట్ చేశాడు అతను లోకేష్ గారి పైన. అతను అంటాడు అప్పుడు జగన్ నేను వాళ్ళ ఫ్యామిలీ కోసం ప్రాణాలు ఇస్తా అంటాడు. మళ్ళీ చూస్తే రాజకీయాల నుంచి అవుట్. ఈ విధంగా నీ పార్టీలో ఉండే నాయకులే నిన్ను నమ్మటం లే, నీ క్రెడిబిలిటీ లేదు. ఫస్ట్ క్రెడిబిలిటీ బిల్డ్ చేసుకో. రాజకీయాల్లో ఒక స్థిరమైన నాయకత్వం ఉంటే క్రెడిబిలిటీ ఉండాలి. నువ్వు ఏంటంటే short term politician, one time CM అంతే. ఏంటంటే 2009లో వివేకానంద రెడ్డి పైన చంప పైన కొట్టేదో ఎంపీ సీట్ తెచ్చుకున్నారంటారు. ఆ రోజు సోనియా గాంధీ పిలిచి రాజశేఖర్ రెడ్డిని బాగా లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తే ఏదో అడుక్కొని ఎంపీ సీట్ తెచ్చుకున్నాడు. ఆ రోజు ఏదో రాజశేఖర్ రెడ్డి పార్లమెంట్ మొత్తం తిరిగితే గెలిచాడు. 2014లో నీ తండ్రి శవాన్ని పెట్టుకొని రాజీనామా చేసి ఏదో పెద్ద ఎలివేషన్లా గెలిచావు. 2014లో సింపతితో వచ్చావు. 2019లో సింపతి. ఇప్పుడు చూస్తే 2024లో సింపతి లేదు, ఏం లేవు. అందుకే ప్రజలు గొప్ప గుయ్యమనే కొట్టారు. నీ కడప కంచుకోట అని 2004 నుంచి మీ పార్టీకి అధికారం వచ్చే కడపలో ఈసారి కేవలం 3 స్థానాల్లో కూర్చోబెట్టారు. ఆ 3 స్థానాలు కూడా చిన్న చిన్న మెజారిటీస్. దాంట్లో రాజంపేట చిన్న మెజారిటీలోనే పోయింది, బద్వేలు చిన్న మెజారిటీ, రెండు తీయేస్తే పులివెందుల్లో కూడా నీ మెజారిటీ తగ్గింది. అది నీ క్రెడిబిలిటీ. ఫస్ట్ ప్రజలకు మంచి చేయి, ప్రజలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకో. అంతేగాని నువ్వు ప్రతిపక్షమైనా అధికార పక్షమైనా ప్రజాపక్షం నిలబడితే రాజకీయాల్లో లాంగ్ టర్మ్ ఉండగలుగుతారు. ఈయన ఏంటంటే లాంగ్ టర్మ్ పొలిటీషియన్ కాదు, షార్ట్ టర్మ్ పొలిటీషియన్. అందుకే ఏంటంటే నువ్వు సరే, నువ్వు ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ పైన ఏదో ఒక ధర్నా అన్నావు మొన్న, నాకు తెలిసి జనవరి 1 ఒకటి అన్నాడు, మళ్ళీ జనవరి 25 అన్నాడు, ఆ తర్వాత జనవరి 30 ఎప్పుడు అన్నాడు, ఫిబ్రవరి 5 అన్నాడు, ఇప్పుడు చూస్తే మార్చి 21 అంటారు. ఈ విధంగా వాయిదాలు వేసుకుంటూ వెళ్తూ ఉంటే నువ్వు ఇన్నిసార్లు వాయిదా ఎందుకు ధర్నా వేసుకోవడం, రద్దు చేసుకొని పార్టీ లైసెన్స్ అని చెప్పి ఈరోజు ప్రజలు అంటూ ఉన్నారు. అది గుర్తుపెట్టుకో. ఒక హుందాతనంగా మాట్లాడడం నేర్చుకోవాలి. ప్రజలు ఓడగొట్టినా కానీ ఇంకా మారకుండా విషం జిమ్ముతూనే ఉంటా అంటే ప్రజాస్వామ్యంలో ఎవ్వరూ చూస్తూ ఉండరు. అది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే అహంకారం దిగు, దించుకో. ఏంటంటే ఇంకొకటి, నువ్వు ప్రజలకు అందుబాటులో ఉన్నావా? గతంలో అధికారం ఇచ్చిన రోజు ఒక్కరోజు ప్రజలకు అందుబాటులో లే, ఒక్కరోజు అపాయింట్మెంట్ ఇవ్వాల. అపాయింట్మెంట్ సాధారణ ప్రజలకు పోతే పోనీరా, కనీసం వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, ఎమ్మెల్సీల కన్నా అపాయింట్మెంట్ ఇచ్చాడు మండల స్థాయి లీడర్ కంటే ఇవ్వడు. వాళ్ళు కూడా వస్తే అక్కడెక్కడో నిలబడుకోవాలి, ఈయన ఎక్కడో ఉంటాడు. ఢిల్లీకి వెళ్తే ఎంపీలను కనీసం కూర్చోబెట్టుకుంటాడంటే ఆయన చుట్టూ ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు, విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి, ఇంకొక ఎవరో ఇద్దరు ముగ్గురు రెడ్లు ఉంటారు. ఆ రెడ్లు ఏమో జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉంటారు. బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఎంపీలు మాత్రం గడప బయట ఉంటారు. అంటే అర్థం చేసుకోండి ఇతను అహంకారం ఏ విధంగా, ఫ్యూడలిజం ఏ విధంగా ఉందో చూడండి. ఇతను ఏంటంటే అందరూ అతని కింద ఉండాలి అనే ఆ మనస్తత్వం ఉంది. ఆ మనస్తత్వం ఉన్న రోజులు ఎదగలేడు ఇతను, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ మార్చుకో, పద్ధతి మార్చుకో, ఇవన్నీ మార్చుకొని ఒక హుందాతనంగా మాట్లాడడం నేర్చుకో. రాజకీయాల్లో జయాపజయాలు సర్వసాధారణం ఎవరికైనా. ఎందుకంటే ఈ దేశంలో ఎంతోమంది మహానాయకులు ఓడిపోయారు. ఓడిపోయినా కానీ వాళ్ళు ప్రజాపక్షాన్ని నిలబడ్డారు కాబట్టి ప్రజలు మళ్ళీ వాళ్ళకి అధికారాన్ని ఇచ్చారు. నీలాంటి ఫ్యూడలిజం మనస్తత్వం ఉండేవాడికి జీవితంలో ప్రజలు అధికారం ఇచ్చేదానికి ప్రజలు సిద్ధంగా లేరు జగన్మోహన్ రెడ్డి, అది గుర్తుపెట్టుకో.
Thank you.